మీ పేరన్నా?
శేఖర్, తుప్పత్రాల.
ఏ ఊరు మీది? ఎన్ని సంవత్సరాల నుంచి పొలం పనులు వేసుకుంటున్నారా మీరు?
మేము ఒక 10 సంవత్సరాల నుండి చేస్తున్నాం.
ఈ సంవత్సరం ఏ ఏ పంటలు వేసినారు?
ఈ సంవత్సరం సీడిపత్తి పెట్టినాము, మిరప పెట్టినాము, ఈ రెండు పెట్టినాము.
సీడిపత్తి మిరపతోట రెండు పెట్టినారా? మిరపతోట ఎన్ని ఎకరాలు వేసినారు?
2 ఎకరాలు వేసినాం.
సీడిపత్తి
సీడిపత్తి 3 ఎకరాలు వేసినాం.
చేస్తున్నారా?
చేస్తున్నాం.
ఎన్ని నెలలు అయింది అది చేయబట్టి సీడిపత్తి?
2 నెలలు అయింది చేయబట్టి
మళ్ళీ ఇంకా చేస్తూనే ఉన్నారా, ఏమైనా విడిచిపెట్టినారా సీడిపత్తి?
చేస్తున్నాం. ఇంకా
ఇంకా చేస్తున్నారా? ఎన్ని నెలల వరకు చేస్తారు మొత్తం అది?
2 నెలల వరకు చేయాలనుకున్నాము. 2 నెలలు 10 దినాలు అవుతుంది.
అంటే మొత్తం ఎన్ని నెలలు చేయాలి మొత్తం సీడిపత్తి?
2 నెలల వరకే చేయాలని కాయలు లేని దానికి చేస్తున్నాం. అట్లే
చేసినా కూడా వస్తాయా అట్లా కాయలు?
వస్తే వస్తే ఇంకా నువ్వు రావట్లే.
ఈ మిరపతోట ఎన్ని నెలలు అయిందని వేసి?
మిరప తోట నెలకి పైన అయింది.
నెల అయిందా? విత్తనాలు ఎక్కడ తెచ్చినారు? ఈ చెడిపత్తి కానీ ఈ మిరపతోట కానీ విత్తనాలు ఎక్కడ తెచ్చిండ్రు?
ఈడ ఊర్లోనే వేసినాం, ఆర్గనైజర్ దగ్గర.
ఇక్కడ మీ ఊరు తుపత్రాల గ్రామంలోనే. ఆయనే మీ దగ్గర ఇక్కడ ఆర్గనైజర్ ఉన్నారా మీ ఊరిలోనే?
ఉన్నారు.
ఆయన దగ్గర తెచ్చినారా మీరు విత్తనాలు?
తెచ్చినాము, అన్నీ తెచ్చినాం.
మంచిగా ఉన్నాయా మరి విత్తనాలు? ఇప్పుడు తెచ్చినారు కదా ఈ సంవత్సరము.
ఇంకా అంటే పంట వస్తే తెలుస్తుంది కదా మనకి.
ఈసారి అంటే కొత్తగా ఇప్పుడైనా మిరపతోట వేయడం ఇంతకుముందు వేసినారా?
ఇంతకుముందు వేసినాము ఒకసారి.
ఇంతకుముందు వేసినారా? ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు మిరపతోట?
ఈసారికి 2 సంవత్సరాలు అవుతుంది.
ఈ సంవత్సరానికి 2 సార్లు అయింది పంట వేయబట్టి. ఈ చీడిపత్తి
చీడిపత్తి ఇప్పుడే ఫస్ట్, ఇది మగ్గలు గిల్లేది ఇప్పుడు ఫస్ట్. ఇంతకుముందు పూత పూత రుద్దేది పెడుతుంటిమి.
పోయిన సంవత్సరం ఆ పంట వేసినారు, ఈ సంవత్సరమేనా ఈ వేయడం ఇప్పుడు?
ఇది ఇప్పుడే
ఏమైనా స్ప్రే కానీ మందులు కానీ వాడుతున్నారా వీటికి చేనులకు?
వాడుతున్నాం.
ఎంత ఎంత ఇప్పటి వరకు ఎంత అయిందన్న మిరపతోటకి పెట్టుబడి?
మిరపకి ఇప్పుడు అంటే ఇప్పుడు చిన్నగా ఉంది కదా, పైరంగా తక్కువైంది.
ఏమైనా స్ప్రే కొట్టినారా ఇంత పెట్టిన కాడ నుంచి ఇప్పుడు మిరపతోట?
కొట్టినాము ఒకసారి.
ఒక్కసారి స్ప్రే చేసినారు. ఎక్కడ తెచ్చినారు మందులు?
ఈడనే ఊళ్ళోనే తెచ్చినాం, ఆర్గనైజర్ దగ్గర.
ఇక్కడ వాళ్ళే ఇస్తారా మీకు మందులు?
ఇల్లు వేస్తున్నారు,
మీరు బయట ఏమన్నా కొనుక్కొని వస్తారా?
ఈడనే వేస్తున్నారు మందులు.
ఇక్కడనే మీ దగ్గర తీసుకొని వస్తారు, ఇక్కడ వీళ్ళ దగ్గర ఆర్గనైజర్ కింద. ఆ చీడిపత్తికి కూడా వాళ్ళే ఇస్తారా మందులు?
వాళ్ళు వేస్తారు.
ఎట్లా మరి ఎన్ని క్వింటాలు వస్తున్నాయన్నా ఎకరకు వచ్చేసవి చీడిపత్తి?
మేము ఫస్ట్ ఇప్పుడు పెట్టినాం కదా, తెలుస్తుంది ఎట్లా ఎన్ని వచ్చేది.
పోయిన సంవత్సరం ఎట్లా వచ్చింది అది ఎకరకి?
పోయిన సంవత్సరం 4 క్వింటాలు వచ్చింది. ఎకరకు 4 క్వింటాలు వచ్చింది.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసిండ్రి?
2 ఎకరాలు వేసినాము, 8 క్వింటాలు.
8 క్వింటాలు వచ్చింది. మరి 8 క్వింటాలు వచ్చింది కదా, ఎంత పెట్టుబడి పెట్టిండ్రు దానికి?
పెట్టుబడి 2 లక్షలకు పైన ఉంటుంది.
2 లక్షలు పైన పెట్టినారు పెట్టుబడి. మరి ఏమైనా మిగిలిందా మీకు?
ఏం మిలగలే, పోయినసారి ఏం మిలగలే,
8 క్వింటాలు వచ్చింది కదా, 8 క్వింటాలు లాసే వచ్చిందా? అయితే కనీసం దానికి దానికి కూడా సరిపోలేదా పంటకు?
లాసే వచ్చింది. దానికి కూడా సరిపోలే, లాస్ అయింది.
లాసే వచ్చింది. అయితే ఈ సంవత్సరం పంట మార్పిడి చేసినారా?
మార్పు చేసినాం ఈసారి.
మొత్తం ఈ
గిల్లే మగ్గలు గిల్లేది పెట్టినాం ఈసారి.
ఏ విత్తనాలు అవి? అంటే ఏ రకానికి సంబంధించినవి అవి?
పోయినసారా
ఇప్పుడు వేసినారు కదా ప్రజెంట్గా, ఏ రకం విత్తనాలు అవి?
ఇవే విత్తనాలు తెలియదు మనకి.
ఇవి
మిరపనా?
మిరపన లాలి.
మిరప లాలి వేసినాం.
పోయిన సంవత్సరం ఏం వేసిండ్రి?
పోయిన సంవత్సరము అది 1081 వేసినాం పోయినసారి.
1081. పంట మంచిగా వచ్చిందా అదన్నా?
మంచిగా వచ్చింది అది.
ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరికి?
ఎకరకి వచ్చేసి బాగానే వచ్చింది, అంటే ఐడియా లేదు మనకి.
ఎన్ని 10-15 వచ్చిందా?
వచ్చింటుంది 10 క్వింటాలకు వచ్చింటుంది.
10 క్వింటాలు వచ్చింది ఎకరికి. ధర ఎట్లా అమ్మినారు అది కింట?
ధర 20,000 30,000 ఇంకా అట్టే రేటుని బట్టి కాయని బట్టి.
కాయని బట్టి అమ్మినారు. అయితే ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మంచిగా ఉన్నాయా పంటలు ఏమన్నా?
ఈసారి అంత ఎర్రదెగులు వచ్చి పోయినాయి, ఫస్టే పోయినాయి.
మీరు కూడా వేసినారా ఇంతకుముందు ఏమన్నా పంట?
రెండోసారి
ఈ చెడి పత్తి కాకుండా ఇంకేమన్నా వేసిండ్రే?
మిరపనే పెట్టినాము ఇంతకుముందు.
మిరపనే. ఇంతకుముందు ఏమన్నా మళ్ళా ఒకటే పంట పండుతుంది, ఇది రెండు పంటలు పండిస్తారు ఇవి?
ఒకటే పంటనే.
ఒకటే పంటనే. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత పంట వేయరా?
ఇంకా పంట ఏమో ఇంకా.
ఒకటే పంటనే పండిస్తారు ఏదైనా కానీ. బోరు నీళ్ళ కాలువ నీళ్ళ?
కాలువ నీళ్ళు.
కాలువ నీళ్ళే వాడతారా వీటికి చేనులకు?
కాలువ నీళ్ళు.
బోర్లు ఏం లేవా వీటికి ఒకదానికి కూడా?
బోర్లు ఏం లేవు, కాలువ నీళ్ళే మొత్తం.
మరి కాలువ నీళ్ళు లేకపోతే ఎట్లా మళ్ళీ వీటికి నీళ్ళు?
ఇంకా నీళ్ళు లేకపోతే ఇంకా వానలు వస్తే లేదంటే ఇంకా కాలువ వస్తేనే ఇంకా బోర్లు ఏం లేవు వీటికి.
ఎంతమంది చేస్తున్నారు సిడిపత్తి?
10 మంది చేస్తున్నాం.
10 మంది చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు మొత్తం అది?
2.
2 ఎకరాలు 10 మంది చేస్తున్నారు సిడిపత్తి. మొత్తం మీ వాళ్ళేనా ఎవరైనా కూలి వాళ్ళు కూడా వస్తారా?
కూలి వాళ్ళు వస్తున్నారు.
కూలి వాళ్ళు వస్తారు. అంటే మీ ఊరు వాళ్ళేనా?
మా ఊరు వాళ్ళే.
మొత్తం 10 మంది మీ ఊరు వాళ్ళే. అంటే మరి వాళ్ళ కూలి ఎట్లా ఇస్తున్నారన్న?
కూలీ 550 రూపాయలు ఒకరోజు.
ఒక్కరోజు డైలీ ఇస్తారా లేకపోతే వాళ్ళకు మంది నెల నెలకి ఇస్తారు? వాళ్ళకు వారానికి ఒకసారి ఇస్తారు వాళ్ళకు.
వారానికి ఒకసారి ఇస్తాం.
మళ్ళీ ఇప్పుడు సిడిపత్తి ఇంకా చేస్తూనే ఉన్నారా?
చేస్తూనే ఉన్నాం ఇంకా.
మళ్ళీ ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టినారు సిడిపత్తికి? స్ప్రేలకు కానీ మందులు వాళ్ళకు కూలి వాళ్ళకు
వాళ్ళకి కూలి వాళ్ళకి వచ్చేసి 1,00,000 అయింది.
1,00,000 రూపాయలు పెట్టినారు అంత.
కూలి వాళ్ళకి
సిడిపత్తికి వాళ్ళ కూలి వాళ్ళకి అంతా 1,00,000 రూపాయలు వచ్చింది ఖర్చు.
1,00,000 వచ్చింది ఇప్పటికి.
ఇంకా అంటే మొత్తం ఎన్ని రోజులకు వస్తుంది పంట అది?
ఇది
ఇది సిడిపత్తి ఎన్ని నెలలకు వస్తుంది మొత్తం పత్తి?
పత్తి వచ్చేలా 3 నెలలు అవుతుంది మొత్తం వచ్చేలోపు.
మొత్తం వచ్చేలోపు 3 నెలలు అవుతుంది. ఎన్నిసార్లు తీస్తారు పత్తి అది?
మూడు మార్లు 4 మార్లు తీస్తాం.
4 సార్లు తీస్తారు లాస్ట్. తర్వాత తీసేస్తారా పంటని ఇంకా మొత్తం?
తీసేస్తాం.
తర్వాత ఇంకేం వేయరు, ఇదే లాస్టా పంట ఇంకా?
ఇంకేం లేదు ఇంకా, ఇదే లాస్ట్ ఇంకా.
అయితే పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం బెటర్ ఇంత. మీరు కూలి వచ్చినారా ఇక్కడ?
కూలి
డైలీ ఎంత ఇస్తారు మీకు? రోజు ఎంత ఇస్తారు కూలి?
500.
ఎంత?
500.
500 ఇస్తారా? రోజు వస్తారా మీరు కూలి?
రోజు.
ఎక్కడికి అన్న పని మాట్లాడుతుంది.
వస్తలే అయిపోయి మధ్య వస్తలే.
వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి వీడియో పంపిస్తుంటారు కూలీల కష్టాలు.
మీది మొత్తం ఒకటే ఊరేనా అమ్మ మీది?
మాది ఎవరన్నా.
రోజు ఇదే పనేనా అమ్మ? ఇంకా ఏమైనా వేరే పనులు కూడా చేస్తారా?
ఇదే సీడ్ పత్తి పనే.
చెడిపత్తే చేస్తారు రోజు. అది అయిపోయినప్పటి నుంచి ఇక్కడ ఈ పనులు చేస్తారా?
ఈ పనిలో
ఎన్ని గంటల వరకు చేస్తారు చెడిపత్తి?
5 వరకు
5
5 వరకు చేస్తారా రోజు? ఎన్ని కాయలు ఉన్నాయి మొత్తం మరి చెడిపత్తికి?
చెట్టు తగ్గట్టు కాయ ఉంటుంది.
చెట్టుకు తగ్గట్టంగా.
ఈక్వల్గా 50.
50 కాయ ఉందా ఇప్పుడు?
రైతులకి డబ్బులు లేవు, పని చేపింది కూడా.
ఎవడు బతుకోడు బతకాల్సిందే.
హలో, అయిపోయినా పని? ఏమి సరేలే ఉంది నాకైతే. తర్వాత చేస్తాను. గద్వాలు పోయినాడంట. ఏమన్నా అవసరం ఉంటే బండి పని.
ఏమ్మా నన్ను చెప్పింటే ఇంకా TV9 వాళ్ళు పిలుస్తుంటున్నాను ఇంకా.
చెప్పు ఇప్పుడేమైంది? మీకు తెలుసు కదా పంటలు ఎట్లా పండించేది, కాయలు ఎట్లా చేసేది, పత్తి మా
మీరంతా కూలీనా అమ్మ ఇప్పుడు?
అవనా?
ఎంత ఇస్తారు అక్క కూలీ రోజు?
ఎంత ఇస్తారన్నా? ఇంకా వాళ్ళు 300 కాడ వేసేస్తారు. ఎంత ఇస్తారు వాళ్ళు? ఇంకా ఈసారి ఫస్ట్ సారి ఇత్తనాలు పెట్టి పెరికేసినారు. పెరికేసి ఇప్పుడు పెట్టినారు, పంట రాలేదన్న వాళ్ళకు కూడా.
వాళ్ళది కూడా ఈ సంవత్సరం మళ్ళీ ఇంతే అన్న, యా చేను పోయినా ఇదే పరిస్థితి ఉంది రైతులది.
ఈ సంవత్సరం అంతా ఇట్లనే ఉందా అయితే?
వాళ్ళకు ఉంటే కదన్నా మాకు కూడా ఇచ్చేది, వాళ్ళకి లేనప్పుడు మాకు కూడా ఎక్కడి నుండి ఇస్తారు.
అంటే సీడిపత్తి అయినప్పటి నుంచి, అయిపోయినప్పటి నుంచి ఇక్కడ ఈ పని చేస్తారా మళ్ళీ తర్వాత?
సీడ్ పత్తి అయిపోయిన కంటే ఈ పని చేస్తామన్నా. అస్సలు ఈసారి కాలువకు నీళ్ళు లేని దానికి చేను ఊక బీడు చేనులు పెట్టుకున్నామన్నా మేము 4 ఎకరాల చేను. కాలువ వస్తాయి పంట పండాలా, లేకుంటే లేదు. ఇప్పుడు మేము ఈ సంవత్సరం అయితే చాలా అన్యాయం చూడన్న.
ఈ సంవత్సరం అట్లా ఉంది అయితే.
రైతుల్ని కూడా చేనులు ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి పెట్టి రెండోసారి పెట్టుకొసుకొని మళ్ళీ మిరప అంతే ఉంది, పత్తి చేను అంతే ఉంది. ఇంకా వాళ్ళు కూడా ఏం చేస్తారన్న, కూలోళ్ళని పెట్టుకుని కూడా ఎట్లా సాకుతారు వాళ్ళు కూడా. చాలా దారుణంగా ఉందన్న ఈ సంవత్సరం వచ్చేసి కాసి. ఉన్న వాళ్ళు ఎటున్న వాళ్ళు అక్కడ బతుకుతారు, లేని వాళ్ళు అయితే ఇంకా పోవాలి ఇంకా గంటలు కట్టుకొని కూలికి ఇంకా వేరే దేశానికి. ఈ ఏడు ఏం లేదు చూడన్న. ఇంకా రైతులు అయితే ఇంకా కాలువ రాని దానికైతే ఇంకా వాళ్ళు ఈసారి ఇంకా ఎక్కడ పోవాలనో వాళ్ళకి అసలే తెలియదు ఇంకా చేనులు చేసిన వాళ్ళకైతే ఈ సంవత్సరం. వాళ్ళు ఏమన్నా గుర్తిస్తారన్నా మా గురించి? ఏ బుజ్జి భోజనం చేద్దాం పాయమా, ఆకలి.